ప్రస్తుతము వంగ, టమాటా రెండు రెండు ఎకరాలు పెట్టాను. పెస్ట్ కంట్రోల్కి తర్వాత ఇక్కడ నిమటోడ్స్ బాగా ఉన్నట్టు నేను గమనించిన. నిమటోడ్స్ కోసమని నెమ్జాప్ అని చెప్పేసి కెమికల్ నిమటోడ్స్కి నేను ఎప్పుడు వాడలేదు. టమాటాకి రేట్ బాగా దిగుబడి వచ్చింది, కానీ రేట్ లేక కొంచెం లాస్ కావాలి, దాని దానికి సరిపోయింది.
కానీ ఈ తోటలో ఇంకొక చిన్న ప్రాబ్లం ఏంటంటే డెన్సిటీ ఎక్కువైపోయింది, దగ్గరగా వేశారు.
నేను ఫస్ట్ నుంచి ఆర్గానిక్ వేలనే పండించాలని చాలా ట్రై చేసిన. మార్కెట్కి వెళ్తే మీరు అన్నట్టు అది ఆర్గానికా తర్వాత కెమికల్ పండించాము అదంతా సంబంధం లేదు, ఇక అదే రేటుకు కొంటాడు. ఇక దాంతో చాలా డిసప్పాయింట్ నేను. రైతుకి ఎంకరేజ్మెంట్ రావాలి.
ఇప్పుడు
ఎంకరేజ్మెంట్ అంటే సరైన ధర. GramaBazaar నాకు యూట్యూబ్లో కనిపించిందండి. దాంతో ట్రై చేద్దామని చెప్పేసి నేను ఆయన ఏదైతే ఫోన్ నెంబర్స్ ఉన్నాయో కాంటాక్ట్ చేస్తే నాకు ఇమ్మీడియట్గా రెస్పాన్స్ ఇచ్చారు. తర్వాత చాలా ఫాస్ట్గా ట్రాన్స్పోర్ట్ కూడా ఆర్టీసీలో డెలివరీ చేయడం జరిగింది.
ప్రతి రైతు ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే మార్కెట్కి అనుగుణంగా మనం చేయాలండి. మీరు చేసింది అది. ఇక్కడ మీరు ఒకేసారి పంపిస్తే మన మార్కెట్లో మనకు రేట్ తగ్గిపోతుంది. అందుకని మీరు ఏం చేశారు, మూడు రకాల వంగ పెట్టారు. ఇది చాలా మంచిది. ఇది మిగతా రైతులందరూ కూడా ఇలా తెలుసుకోవాలండి. అందరికీ నమస్కారం. ఇవాళ మనం దిలీప్ చంద్ర గారి మల్టీ ఫ్రూట్ ఫామ్లోకి వచ్చాం. దీనికి మొత్తం ఇరవై ఎకరాలు ఉంది. దీని ముందర దానిమ్మ వేశారంట. దానికి విపరీతమైన పెస్ట్ ఇది వచ్చి అవన్నీ తీసేశారు. తీసేసి ఇప్పుడు ఈ ఒక్క దీంట్లోనే వంగ, టమాటో, ఈ కొత్త దాంట్లో వేసేది కాకర వేస్తున్నారు, కొంచెం ఉంది. ప్రతి రైతు ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే మార్కెట్కి అనుగుణంగా మనం చేయాలండి. మీరు చేసింది అది. ఇక్కడ మీరు ఒకేసారి పంపిస్తే మన మార్కెట్లో మనకు రేట్ తగ్గిపోతుంది. అందుకని మీరు ఏం చేశారు, మూడు రకాల వంగ పెట్టారు. ఇది చాలా మంచిది. ఇది మిగతా రైతులందరూ కూడా ఇలా తెలుసుకోవాలండి. ఇప్పుడు దిలీప్ చంద్ర గారు ఎలా ఏమిటి అనేది ఆయన అనుభవాలన్నీ చెప్తారు.
నా పేరు దిలీప్ చంద్ర, ప్రెసిడెంట్ ఆఫ్ చౌడూర్, నవాబ్పేట మండల్, మహబూబ్నగర్ డిస్టిక్. నాకు ఇరవై ఎకరాల పొలం ఉందండి ఇక్కడ. గతంలో నేను పద్నాలుగు ఎకరాలు పోమోగ్రానైట్ వేసాను. దానికి యాంథ్రకోనిసిస్ తర్వాత కొన్ని డిజీజెస్ రావడం, బ్యాక్టీరియల్ బ్లైట్ రావడం మూలాన దాన్ని తీసేసి కూరగాయల సాగు వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి ప్రస్తుతము వంగ, టమాటా రెండు రెండు ఎకరాలు పెట్టాను. వంగ ఇప్పుడు గ్రాఫ్ట్ వెరైటీ పెట్టిన, త్రీ వెరైటీస్ పెట్టినాము. ఒకటి నానో, ఒకటి నితిన్, ఇంకోటి కీర్తి, త్రీ వెరైటీస్. ఒకటే వెరైటీ మూలాన మార్కెట్ తీసుకెళ్తే మార్కెట్లో మనకి కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు వెరైటీస్, కొంతమంది ఇష్టపడరు, దాంతో రేట్ పడిపోతుంది. అందుకే త్రీ డిఫరెంట్ వెరైటీస్ పెట్టి నేను మార్కెట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈసారి ఎక్స్పెరిమెంటల్గా ఇది స్టార్ట్ చేసిన. మార్కెట్లో రెస్పాన్స్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ సెకండ్ కటింగ్స్ మాత్రమే ఇప్పుడు స్టార్ట్ అయినాయి. దీనికి పెస్ట్ కంట్రోల్కి తర్వాత ఇక్కడ నిమటోడ్స్ బాగా ఉన్నట్టు నేను గమనించిన. నిమటోడ్స్ కోసమని నెమ్జాప్ అని చెప్పేసి GramaBazaar వాళ్ళ నుంచి, దుర్గప్రసాద్ గారి నుంచి, తర్వాత మీ వీడియోలు చూసి నేను ఇంప్రెస్ అయిపోయి నేను కన్సల్ట్ చేయడం జరిగింది. ఎకరాకి రెండు లీటర్ చొప్పున డ్రెంచింగ్ పద్ధతిలో కానీ లేకపోతే డ్రిప్ పద్ధతిలో కానీ వాళ్ళు రికమెండ్ చేస్తే దాన్ని వాడడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ నిమటోడ్ ఎఫెక్ట్ అయితే కనబడట్లేదు. పూత కాత అయితే మంచిగానే కనపడుతుంది. ఇంతకుముందు కూడా నేను గ్రోఫిట్ కానీ తర్వాత నిమ్జ నిమ్జాప్ కూడా వాడినా. ఓకే, అనుకోకుండా దానికి కొన్ని వైరస్ డిసీజ్ రావడం మూలాన నేను కాకరను లాస్ట్ టైం నేను తొందర అల్లిగానే దాన్ని క్యాన్సిల్ చేయించాల్సి వచ్చింది ఆ పంటని. ఇప్పుడైతే ప్రస్తుతం బాగుంది. కెమికల్ నిమటోడ్స్కి నేను ఎప్పుడు వాడలేదు. టమాటాకి కాకరకు వాడినట్టు టమాటాకి రేట్ బాగా దిగుబడి వచ్చింది, కానీ రేట్ లేక కొంచెం లాస్ కావాలి, దాని దానికి సరిపోయింది. ఇక బీ కాకరకు మాత్రం ఆ వైరస్ రావడం మూలాన దాన్ని తొందరగా నేను తీసేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడైతే బాగుంది.
ఇప్పుడు మనం ఈ డోసేజ్లన్నీ కూడా దిలీప్ చంద్ర గారు మనం ఒకేసారి మనం నెమ్జాప్ ఇచ్చేది. అది నెమ్జాప్ ఇచ్చాక అది నెమటోడ్స్ని క్లియర్ చేసేసాక మీకు బలానికి మారుతుంది. తర్వాత మనం స్ప్రే గ్రోత్ ఫిట్ ఫార్టీ డేస్కి ఒకసారి మీరు డ్రిప్లో కనిపిస్తే సరిపోతుంది. కానీ ఈ తోటలో ఇంకొక చిన్న ప్రాబ్లం ఏంటంటే డెన్సిటీ ఎక్కువైపోయింది, దగ్గరగా వేశారు. ఇప్పుడు పెరిగిపోయాక మనకి కోతకి ఇదంతా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు అంటున్నట్టు మొదటి కోత, రెండో కోత. ఈసారి మీరు ఈ స్ప్రే చేసి భూమికి ఇచ్చాక ఇంకోటి మనకి మిగతా వంగ రైతుల అనుభవాలు ఏంటనంటే పుచ్చులు బాగా తగ్గినాయి అని అన్నారండి. అది కూడా నోటీస్ చేయండి. తర్వాత మనకి దీనివల్ల మీకు ఖర్చులు కూడా తగ్గుతాయండి మనకి, అంటే కెమికల్కి దీనికి
కెమికల్ మనకి ఇన్వెస్ట్మెంట్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. ఇలా న్యాచురల్గా పండించే రైతులందరినీ కలుపుతున్నామండి. అంటే ఇప్పుడు చాలా మంది కొనాలనుకుంటున్నారు, కానీ దిలీప్ చంద్ర గారు పండించారని తెలియదు. మీరు ఎక్కడేదో మార్కెట్కి తీసుకెళ్తారు, ఎలా పండించినా కూడా అన్ని ఒకటే రేటు, ఏముండదు.
అన్నీ ఒకటే రేట్. ఎస్,
మనం ఏమన్నా ఇది చేయొచ్చా అని ఇయర్ నుంచి మొదలు పెట్టాం. మీరు ఇలా చేస్తున్న దాంట్లో మనం ఇది కానీ టమాటో కానీ కెమికల్స్ లేకుండా ఉంటే చాలు. అంటే మనం మిగతాది ఇప్పుడు GramaBazaar ప్రోడక్ట్ వాడాలనే కాదు, ఎవరైనా న్యాచురల్గా చేస్తే మనం దళారీ వ్యవస్థను తగ్గించగలిగితే మనం బజార్లో కొనే రేటు మనకు వస్తే రైతు చాలా హ్యాపీగా ఉంటాడు కదా. ఇవాళ మన కళ్ళెదురుగా మన దగ్గర కొనేదానికి అమ్మేదానికి చూస్తే మధ్యలో మధ్యవర్తులకే మనం ఇచ్చేస్తున్నాం డబ్బులన్నీ.
మధ్యవర్తులు. ఎస్,
మనం ఎంత ఏదున్నా కూడా పండించడం ఎలాగైనా పండిస్తాం, మనకేమున్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిందే మాట అయిపోదాం. అందుకని మనం ఈ ప్రయోగం చేసినప్పుడు యంగ్స్టర్స్, మంచి ఎంటర్ప్రైజింగ్ ఉన్న మీలాంటి వాళ్ళందరూ నెక్స్ట్ జనరేషన్ దీన్ని లీడ్ తీసుకోవాలి.
నేను ఫస్ట్ నుంచి ఆర్గానిక్ వేలనే పండించాలని చాలా ట్రై చేసిన. మీరు చెప్పినట్లు ప్యాడీ కానీ కూరగాయలని ఫస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చాలా ప్రయత్నాలు చేసిన. కానీ మార్కెట్కి వెళ్ళిన మార్కెట్కి వెళ్తే మీరు అన్నట్టు అది ఆర్గానికా తర్వాత కెమికల్ పండించాము అదంతా సంబంధం లేదు. ఇక అదే రేటుకు కొంటాడు.
అవును.
ఇక దాంతో చాలా డిసప్పాయింట్ నేను.
ఇప్పుడు
నేను ఆ గోఆధారిత ఎరువులన్నీ వాడాను ఫస్ట్, ఈవెన్ ఆవు మూత్రంతో కానీ తర్వాత పంచగవ్య అవన్నీ చాలా ఎక్స్పెరిమెంట్ చేసి చాలా కష్టపడి పండించాను. కానీ మార్కెట్లో మనకి దళారిదానికి అప్రోచ్ కావాల్సి వస్తుంది. దీనికి ఒక ఆర్గనైజ్ సిస్టమ్, తర్వాత దీనికి సపరేట్ ఒక మార్కెటింగ్ సిస్టమ్ ఉంటే అక్కడ పబ్లిక్ కూడా ఎవరు ఈరోజు చాలా మంది ఆర్గానిక్ వేలు ఇష్టపడుతున్నారు కాబట్టి సపరేట్ ఆర్గానిక్ బజార్ అనేది సపరేట్ ఒకటి ఓపెన్ కావాలి ప్రతి టౌన్ లో కానీ సిటీలో నూక్ అండ్ కార్నర్స్ లో.
అవును.
అక్కడ కాన్ఫిడెన్స్ తోని ప్రజలు వెళ్ళి కొనుక్కుంటారు వినియోగదారులు.
మీరేమంటున్నారు, టమాటోకి రేట్ పడిపోయినప్పుడు టమాటోని మనం పన్నెండు రకాల బై ప్రోడక్ట్స్ చేయొచ్చండి. రైతును కూడా ఒక సేవ చెయ్యాలంటే ఎలా కుదురుతుందండి?
రైతుకి ఎంకరేజ్మెంట్ రావాలి.
ఇప్పుడు
ఎంకరేజ్మెంట్ అంటే సరైన ధర, సరైన ధర రావాలి,
సరైన ధర ఒక ఐదు రూపాయలు పెరిగిపోతే, ఇప్పుడు రై పెరిగిపోతే ఓఎం ఎంతో పెరిగిపోయింది అంటారు.
గిట్టుబాటు ధర రావాలి.
మనం ఏమీ పోయకుండా రోడ్డు మీద వదిలేస్తే దాని గురించి ఎవరు మాట్లాడరు కదా. మొత్తం బతికేదే రైతు మీద.
కానీ సింపతి కరువు అవుతుంది.
సింపతి అసలు మనకు కావాల్సిన ధర రాకపోతే, ఇప్పుడు చూడండి, మొత్తం వ్యవసాయంలో మందులు కొట్టు అతనికి లాభమే, పురుగు మందులు అతనికి లాభమే, కూలీలకి లాభమే, ట్రాక్టర్ తీసుకొస్తే ట్రాక్టర్ అతనికి లాభమే.
అందరికి ఇన్స్టాంటే, అందరికి ఇన్స్టాంటే.
మొత్తం మీద అసలు కూలీ కానీ నెల జీతం కానీ లేకుండా చేసి ఏదైనా వస్తే నాది అనుకునేవాడు ఒకడే, ఎవరు అంటే రైతు.
రైట్,
మనం కూడా రోజు ఐదు వందల కూలీ వేసుకోగలుగుతున్నామా? వేసుకోలేకపోవట్లేదు కదా. డబ్బులు వస్తే వచ్చినట్టు. మీకు పది లక్షలు పోయింది అని అంటే ఆ పది లక్షలు పోయింది, దానికి ఎవరిదేం లేదు, దానికి ఒక సరైన సలహా ఇచ్చేవాళ్ళు లేరు. మనం ఒక కోరిక ఉంది కాబట్టి ఇలా తిరగలుగుతున్నాం. కానీ కోరిక ఒక్కటే సరిపోదు. కోరికని ఏంటంటే మనకు ఆ సాటిస్ఫాక్షన్ ఎప్పుడు వస్తుందంటే ఆ మనతో పాటు ఇంతమంది బాగున్నారులే అనే ఇది రావాలి. అంటే రైతు కూడా ఎప్పుడైతే హ్యాపీగా ఉన్నాడో మనం ఇంకా మనం పండించడానికి రెడీగా ఉంటాం,
ఎంకరేజ్మెంట్ తగ్గింది.
ఎంకరేజ్మెంట్ ఉంటుంది, మనకి ప్రోడక్ట్ ఉంది.
కెమికల్ వాడినప్పుడు టమాటా బాగా బాగానే ఉంది, నిమ్జాప్ వాడినప్పటి నుంచి కూడా బాగానే ఉంది, పెద్ద డిఫరెన్స్ లేదు. కాకపోతే ఆ ఫ్రెష్నెస్ అనేది అప్పటికిప్పటికి బాగా కనబడుతుంది.
హ్మ్.
ఆ ఫ్రూట్లో షైన్నెస్ ఉంది, విగర్నెస్ కూడా బాగా ఉంది గ్రోత్లో, ప్లాంట్ గ్రోత్లో. ఇక ఇప్పుడిప్పుడే మేము స్టార్ట్ చేస్తున్నాం, లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేసాము. కాకపోతే ఒక రెండు పంటలు సక్సెస్ కాలేదు ఫర్ వేరియస్ రీజన్స్, దీని మూలాన కాదు, రేట్ లేని మూలాన, తర్వాత ఒకటి పెస్ట్ రావడం మూలాన అట్లా ఫెయిల్ అయినాయి. టూ ఇయర్స్ నుంచే స్టార్ట్ చేసింది. అంతకుముందు ఇక్కడ పోమగ్రనేట్ ఉండే, అది నాకు ఇబ్బంది చేసినందుకు ఆ తోట సగం తీసేసి కూరగాయల పంట సాగు చేద్దామని ప్లాన్ చేస్తుంది. GramaBazaar నాకు యూట్యూబ్లో కనిపించిందండి.
ఆ!
అంటే మీరు స హ్మ్.
రొటీన్ యూట్యూబ్ బ్రౌజింగ్ చేస్తుంటే యూట్యూబ్లో కనిపించింది.
ఆ!
దాంతో ట్రై చేద్దామని చెప్పేసి నేను ఏదైతే ఫోన్ నెంబర్స్ ఉన్నాయో కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చారు. తర్వాత చాలా ఫాస్ట్గా ట్రాన్స్పోర్ట్ కూడా ఆర్టీసీలో డెలివరీ చేయడం జరిగింది. నేను టైం వేస్ట్ చేయకుండా దాన్ని ఇచ్చిన లాస్ట్ టైం నాకు బాగా అనిపించింది.
ఆ! హ్మ్.
అందుకే మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ దీనికి వంగ కానీ టమాటా కానీ యూజ్ చేద్దామని ప్లాన్ చేసి తెప్పించుకొని యూజ్ చేశాను.
హ్మ్.
కాల్ చేశారు, తర్వాత రిజల్ట్ ఎట్లుందన్నారు, తర్వాత మీ ఫీల్డ్ విజిట్ చేస్తాము, వచ్చేసారి మీ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటామని అన్నారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈరోజు దుర్గప్రసాద్ తర్వాత వాళ్ళ టీం అందరూ వచ్చేసి మా ఫీల్డ్ విజిట్ చేసి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత అప్లికేషన్ మెథడ్స్ అవన్నీ కూడా నిమ్జాప్ కానీ గ్రోఫిట్ కానీ ఎట్లా చేయాలనేది చెప్పడం జరిగింది. అట్లే పంటలు కూడా బాగున్నాయి అనేసి దాన్ని నన్ను అప్రిషియేట్ చేశారు.
హ్మ్.
ఆ!
టమాటాకు సెకండ్ క్రాపే, వంగకు ఫస్ట్. అంతకుముందు కెమికల్స్ కదా, మార్కెట్లో దొరికేటివన్నీ కెమికల్సే, అంటే మిక్స్డ్.
హ్మ్.
ఆ!
మనం ఈ ఫామ్ యార్డ్ ఎఫ్ఐఎం వేస్తాము, వేప చెక్క వేస్తాము, తర్వాత ఇక మిగతావి ఉంటాయి కదా minerals, multi mineral complex, zinc అట్లాంటివన్నీ వేస్తాము.
హ్మ్.
టైం మనకు పెస్ట్ త్రిప్స్ కానీ లేకపోతే ఏదైనా పురుగు కానీ పురుగుల మందు స్ప్రే చేయడము, ఫంగిసైడ్ స్ప్రే చేయడం కానీ అవన్నీ జరుగుతాయి రెగ్యులర్గా. ఈసారి నేను ఎక్కువ ఏం చేయలేదు, ఇది ఓన్లీ టూ అప్లికేషన్స్ మాత్రం చేసిన.
హ్మ్.
హ్మ్.
అది కూడా అంటే కెమికలే, బాగా పురుగు వచ్చిండే స్టార్టింగ్ ఆకులు కొట్టేస్తూ ఉంటే బోరర్స్ వస్తే సార్ స్ప్రే చేసిన. తర్వాత దానికి వన్ డే బిఫోరే నిమ్జాప్ అనేది ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఇక తర్వాత అంతా కంట్రోల్ అయింది, బాగుంది.
దానికి దీనికి ఏ ఏదైతే మంచిగుంది? ఏదైతే బెటర్‌గుంది? హ్మ్.
ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి తగ్గుతుంది. తర్వాత పెస్టిసైడ్ స్ప్రే చేసే వాళ్ళకి భయము, తర్వాత తినే వాళ్ళకి భయము, పెస్టిసైడ్ ఏది మొత్తం కంటామినేటెడ్ కూరగాయలు వెజిటబుల్స్ అన్న ఫీలింగ్ కూడా ఒకటి పోతుంది కదా దీంతో. కాకపోతే అది మనం ప్రొజెక్ట్ చేసుకోవాలి, మార్కెట్లో ప్రజెంట్ చేసుకోవాలి, ఇది పెస్టిసైడ్ ఫ్రీ అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అదొకటే మిగిలింది మాకంతే.
హ్మ్.
అంటే ఇవేస్తుంటే బయటెవరైనా గివెందుకేస్తున్నావు సేంద్రీయంగా ఏస్తే అసలు రాదు గదా! అని ఎవ్ ఎవ్వరేమైనా అనలేదా?
అంటారు అంటారు తప్పకుండా అంటారు.
ఆ!
కాకపోతే మేము కూడా కొంచెం వైజ్గా ఇది చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఒకసారి మనం రెగ్యులర్ ఇట్లాంటి మెడిసిన్ తీసుకున్నా కూడా కొన్నిసార్లు అన్యూజువల్గా ఏదైనా పెస్ట్ వచ్చినప్పుడు దానికి మనం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ లాగా దాన్ని కూడా యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, టోటల్గా పంటనే నష్టపోయే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఆ ఎక్స్పీరియన్స్ కాలే నాకు. దానికి వైరస్ వచ్చింది లాస్ట్ టైం, ఆ వైరస్కు పెద్ద మందు లేదు, అందుకోసం తోట తీయాల్సి వచ్చింది. చాలా పంటలు నెక్స్ట్ కాకర ప్లాన్ చేస్తా ఉన్నా, దాంట్లో యూజ్ చేస్తా, చూద్దాం.
ఆ!
అది బాగుంటే ఖచ్చితంగా నేను అందరికీ ప్రమోట్ చేస్తాను మీ ప్రొడక్ట్స్ని.
హ్మ్.
అంటే మేము ప్రమోషన్ గురించి అడగ అడగట్లేదు.
నో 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 మరి తప్పకుండా చేయాలి కదా, రైతులు
హ్మ్.
హ్మ్.
రైతులకు చెప్పకపోతే ఎట్లా?
హ్మ్.
రైతులు బెనిఫిట్ కావాలి, నేను ఒక్కరిని
హ్మ్.
అదే సారు మాది.
బెనిఫిట్ అయితే లాభం. రైతు బజార్లో అట్లాంటి దాంట్లో మనని ఎంకరేజ్ చేసి తర్వాత కొంచెం ఎక్కువ రేట్ పెట్టే కస్టమర్స్ కూడా ఉంటారు కదా. ఇప్పటివరకు అయితే ట్వంటీ పర్సెంట్ తగ్గింది, ఇంకా ఇప్పుడే ఫార్టీ డేస్ కదా, ఇంకా దానికి ఇంకొక two three three four months minimum ఉంది దాని లైఫ్ స్పాన్.
హ్మ్. ఆ! హ్మ్.
అప్పటివరకు సార్ చెప్పిన ఏదైతే అప్లికేషన్ నిమ్జాప్ కానీ, నిమ్జాప్ అయిపోయింది, ఆ గ్రోఫిట్ అనేది కంటిన్యూస్గా యూజ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటాయి అంటున్నారు.
హ్మ్.
మీరు చెప్పిన ఏదైతే ఉందో ప్రొసీజర్ గైడ్ లైన్స్ దాన్ని ఫ్యూచర్లో తప్పకుండా పాటిస్తా.
హ్మ్.
సొంతంగా అంటే నేను ఈ మధ్య స్లర్రీ ఒకటి తయారు చేసినాను.
హ్మ్.
హ్మ్.
స్లర్రీ అంటే కాను చెక్క, వేప చెక్క, ఆముదం చెక్క, తర్వాత పల్లి చెక్క, నాలుగు చెక్కలు, తర్వాత పొటాషియము ఏది పిఎస్బి అంటారు, స్టిమ్యులేటింగ్ బ్యాక్టీరియా అని ఒకటి ఉంటుంది, తర్వాత ఫాస్ఫరస్ స్టిమ్యులేటింగ్ బ్యాక్టీరియా, దాని నుంచి ఏదైతే స్లర్రీ వస్తుందో దాని చెట్లకు ఈ తోటకంతా ఎక్కడం జరిగింది.
హ్మ్.
మినరల్స్ ఉంటాయి కదా, మల్టీ మినరల్స్, యూరియా, తర్వాత సల్ఫరు, ఫాస్ఫరస్, మన కాల్షియం స్టిమ్యులేటింగ్ బ్యాక్టీరియా ఉంటుంది.
హ్మ్.
వాటిని కూడా సేమ్ ఇట్లా చెప్పిన పద్ధతిలోనే వాటిని కూడా చేసి ఇంజెక్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు అవి ఉన్నాయి అక్కడ తొట్టిలో, మీకు చూపిస్తారు.
హ్మ్.
సల్ఫరు, కాల్షియము, తర్వాత ఇంకా మిగతా జింక్ ఇవన్నీ ఉంటాయి కదా, దాని స్టిమ్యులేటింగ్ బ్యాక్టీరియా ప్లస్ దీంట్లో కొంచెం నవధాన్యాలు ఉంటాయి. నవధాన్యాలు మొత్తం గ్రైండ్ చేసి తర్వాత బెల్లం అది కలిపి ఇంట్లో వేసి.